బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ త్వరగా అయిపోవాలి, కానీ చాలా టేస్టీగా ఉండాలి, తృప్తిగా అనిపించాలంటే ఈరోజు నేను చూపించే ఈ సింపుల్ సగ్గుబియ్యం ఉప్మాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం స్కూల్కి వెళ్ళే కిడ్స్ కానీ ఎవరికైనా కానీ చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ టైం ప్రాసెస్ అంతే. సో దీనికోసం అయితే సగ్గుబియ్యంని ముందే మనము వాష్ చేసేసుకొని నానబెట్టుకోవాలండి. ఇలా మెత్తగా నానిపోవాలన్నమాట. అట్లీస్ట్ ఫోర్ అవర్స్ నానితే బాగుంటుంది. నేను దాన్ని అలా వాటర్ అంతా వెళ్ళిపోవడానికి ఫిల్టర్ చేసి పెట్టాను. ఈ లోపల వేయించుకున్న పల్లీని ఇలా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవడం కానీ లేదంటే మిక్సీలో పల్స్ మోడ్లో ఆడించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అందులోకి కొంచెం కారం కోసము నాలుగైదు పచ్చిమిర్చిల్ని వేసుకొని ఎండు కొబ్బరి పౌడర్ అలాగే సాల్ట్ వేసేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, పోపు గింజలు వేసుకోవాలి. అలాగే పెసరపప్పు అండి, పెసరపప్పు నేను చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. దాన్ని కూడా వేసి ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఆనియన్స్ అండి, ఆనియన్స్ కూడా మనము ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని మంచిగా వేపేసుకోవాలి. వన్స్ ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయిపోయి కొంచెం ఎర్రబడిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ ఇలా కలపెట్టేసుకొని ఇందాక మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ని, అది కూడా ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నప్పుడు నచ్చితే కొంచెం పసుపు అండి, పసుపు మంచిది కాబట్టి నేను ప్రతిసారి ఇలా పోపు పెట్టినప్పుడు వేస్తూ ఉంటాను. సో అలా పసుపు కూడా వేసేసి దీన్ని చక్కగా కలిపేసి ఒక రెండు నిమిషాలు పచ్చిమిర్చి పచ్చి స్మెల్ పోయే వరకు ఒక టూ మినిట్స్ ఉంచాలి అంతే. తర్వాత మనం నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కారం అంతా కూడా పట్టేటట్టు ఒక్కసారి అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసి ఈ సగ్గుబియ్యాన్ని కొంచెం లో ఫ్లేమ్లో కొంచెం వేడెక్కేంత వరకు ఉంచాలి అంతే. ఇలా బాగా కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఆల్రెడీ పల్లీలు కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా కొంచెము కచ్చపచ్చాగా, సో దాన్ని కూడా వేసేసుకొని కలిపెట్టుకోవాలండి అంతే. ఇప్పుడు నేను కొన్ని ఫ్రైడ్ ఆలు కూడా వేసుకున్నానండి, పొటాటోస్. ఇది ఆప్షన్, మీరు ముందుగానే మామూలుగా ఫస్ట్ ప్యాన్లో మనం పోపు వేసుకున్నప్పుడన్నా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు నచ్చితే, లేదంటే కొంచెం డీప్ ఫ్రైలో కరకరలాడుతూ ఉండాలంటే అలా ఫ్రై చేసుకొని లాస్ట్లో వేసుకున్న చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.